అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా Pinnacleheights.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, అధికారంలో రాకముందు ఒక మాటలు చెప్పి మా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక 2 లక్షల రుణమాఫీ మీద అనేక షరతులు విధించడం చాలా బాధాకరం. ముఖ్యంగా చేసింది ఏంటంటే రైతులకి ఫస్ట్ ఫస్ట్ మోసం చేయడం జరుగుతుంది. ఈ విధానం చాలా తప్పుడు విధానంగా మేము భావిస్తున్నాం. ఈ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం రీషెడ్యూల్ కూడా అంటున్నారు. రీషెడ్యూల్ అంటే ఏంటి? పంట నష్టపోయి ఆ రోజు వాళ్ళకి రీషెడ్యూల్ వచ్చింది. పంట పూర్తిగా నష్టపోయిన వాళ్ళకి రీషెడ్యూల్ వస్తుంది. ఏది ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కానీ, పంటలు చీడ పురుగులు కానీ, విపరీతమైన వైరస్లు అటువంటి వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ లేదంటే వాటి కింద రీషెడ్యూల్ చేశారు. అంటే పంట మొత్తం నష్టపోతే ఆ రైతు కట్టలేదు కాబట్టి అది మాఫీ అయితే వచ్చిన వాటి మీద మళ్ళీ రైతు అప్పు తీసుకున్నాడు. అప్పు తీసుకున్న దానికి మళ్ళీ ఇప్పుడు దానికి లింకు పెట్టి రీషెడ్యూల్ అయిన వాటికి కూడా నేను మాఫీ చేయను అని చెప్పేసి ఒక షరతులు పెడుతున్నారు. చాలా ఏమైన చర్య ఇది. రేవంత్ రెడ్డి గారికి మేము తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు. రైతు ప్రభుత్వం చెప్పి వచ్చిన తర్వాత ఈ రేషన్ కార్డు కానీ, ఈ రీషెడ్యూల్ విధానం కానీ ఇవన్నీ కండిషన్లు మానేసి ఎవరైతే 2 లక్షల పైన 2 లక్షల లోపని చెప్పి 2 లక్షల వరకు చెప్పారు, 2 లక్షల రైతుకి ఏకదాటి మీద రుణమాఫీ చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా నేనే తీసుకున్నా 2 లక్షల రూపాయలు లోన్ తీసుకుంటే ఇవాళ 2,70,000 అయినాయి. మీరు పై వడ్డీ కట్టమంటున్నారు, పై వడ్డీ కట్టిన తర్వాత లోన్ మాఫీ అంటున్నారు. ఆ లోన్ మాఫీ వస్తుందా రాదా? మళ్ళీ ఇప్పుడు ఈ 70,000 ఎక్కువ ఎక్కడ కట్టాలి నేను? 70,000 80,000 మళ్ళీ ఆ రోజు కండిషన్స్ పెట్టిన తర్వాత ఈ 2 లక్షల రూపాయలు కూడా లోన్ రాదు కదా నాకు, రాకపోతే నా పరిస్థితి ఏంటి? కనుక ఇటువంటి అంటే షరతులను మానుకొని రైతుకి సేవ చేసే విధంగా మీరు వచ్చారని చెప్తున్నారు. రైతుని ఇబ్బంది పెట్టకుండా రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేయాలి. లేదంటే మట్టికి టీడీపీ పార్టీ తరఫున మీకు పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అదేవిధంగా మీకు కూడా చెప్తాను, నెల రోజులు కాలేదు మా పక్కన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి అక్కడ అధికారులతో కానీ ఇతరులతో కానీ మొత్తం సమీక్ష సమావేశం చేసి పెండింగ్లో ఉన్న ఏవైతే మిగతా వృద్ధాంతుల పింఛన్లు కానీ ఏవైనా కలిపి ఇచ్చారు వచ్చిన నెల రోజుల్లోనే. కానీ ఇక్కడ అసలు 6 నెలలు అయినంతవరకు ఏమీ లేదు. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా 200 యూనిట్ లోపు అని చెప్పారు. చాలా మంది పాపం పూరు చాలా మంది వాళ్ళకు కూడా ఇవాళ అది నోచుకునే పరిస్థితి లేదు, వాళ్ళకు కూడా కరెంటు బిల్లు వస్తుంది. ఎక్కడ చేస్తున్నారు మీ ప్రభుత్వం? ఎక్కడ అధికారులు పనిచేస్తున్నారు? ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ ఉంది? ఏదీ లేదు. మీ పంపకాలు లేదంటే ఆ ఎమ్మెల్యే గుంజుకోవడం, ఈ ఎమ్మెల్సీని గుంజుకోవడం ఇదే పనిలో ఉన్న తప్ప అధికారం మీద మీరు ఎటువంటి పట్టు లేదు. అధికార అడ్మినిస్ట్రేషన్ మీద ఎటువంటి మీకు ఇది లేకుండా పోయింది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున, ఖమ్మం జిల్లా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.